బాలబాలికల రక్షణ కోసం, వారి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని గుడ్ షెపర్డ్ కాన్వెంట్ సిస్టర్ విద్య అన్నారు. ఈ మేరకు సోమవారం తాడేపల్లి ప్రెస్ క్లబ్లో వారి బృందంతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాన్వెంట్ సిబ్బంది ఏ పోతురాజు, ఎన్ నాగమణి, జర్నలిస్ట్ టిఎన్ఆర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా విషయాలు ఏంటంటే పిల్లలు పిల్లల మీద ఏదైనా దాడులు జరిగినా, బాల్య వివాహాలు జరిగినా అల్టిమేట్గా మనకి ఎప్పుడు నష్టం జరిగిన తర్వాత లాస్ట్కి మన మీడియా వాళ్ళ దగ్గరికి కానీ పెద్దల దగ్గరికి కానీ చివరికి వస్తూ ఉంది. అట్లా కాకుండా ఈ పార్లమెంట్లో ఏం జరుగుతుందంటే మాకు విత్ ఇన్ అవర్స్లోనే ఈరోజు జరిగితే తెల్లారిపాటికి మా పార్లమెంట్లో ఉన్న పిల్లలు సార్ ఇలా జరిగింది ఇలా జరిగింది, పిల్లలు ఇంటిమే ఇమీడియట్లీ ఇంటిమేట్ చేయగలుగుతున్నారు. మన మందడం గ్రామంలో ఒక పిల్లడు డ్రాప్ అవుట్ అయిపోతే వెళ్ళిన కొత్తలో పిల్లలు చెప్పారు, సార్ వీడు స్కూల్కి రావట్లేదు సార్ అని. వాడిని తీసుకొని మళ్ళీ మేము హై స్కూల్కి వెళ్ళి మాస్టర్ వాళ్ళతో మాట్లాడి బతిమలాడి సార్ వీడిని స్కూల్లో జాయిన్ చేసుకోండి సార్ అని చెప్పి తిరిగి మళ్ళీ వాడిని స్కూల్లో జాయిన్ చేయగలిగాం. అదేంటంటే ఒక్క పిల్లోడు కూడా మనకి బడి బయట తిరిగి తిరిగి వెళ్ళిపోకూడదు, బడి బయట ఉండకూడదు అనేటువంటి లక్ష్యంతో ఈ బాల పార్లమెంట్ కూడా అంత అద్భుతంగా పనిచేస్తూ ఉంది.
ఈ యొక్క గుడ్ షెపర్డ్ ఎన్జిఓ మరి నాలుగు మండలాల్లో పనిచేస్తూ ఉంది. ఈ నాలుగు మండలాల్లో నలభై గ్రామాల్లో పనిచేస్తూ ఒక యాభై నాలుగు గ్రూపులుగా చిల్డ్రన్ పార్లమెంట్ గ్రూపులను ఏర్పాటు చేసింది. ఈ యొక్క బా చిల్డ్రన్ పార్లమెంట్ గ్రూపులు ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, మా ఏదైతే పిల్లలు ఉన్నారో ఇప్పుడు వాళ్ళ యొక్క సమస్యలు కానీ బాధలు కానీ ఎవరికి విన్నవించుకోలేరు. అటువంటి పరిస్థితుల్లో మీ ఎన్జిఓ సంస్థ వాళ్ళకి ఒక మోటివేషన్ ఎవ్రీ మంత్ వాళ్ళకి చిల్డ్రన్ పార్లమెంట్ కండక్ట్ చేసి వారి యొక్క సమస్యలను వాళ్ళే గుర్తించి ప్రభుత్వ అధికారుల దగ్గర వాళ్ళు వెళ్ళలేరు కాబట్టి మా ద్వారా వాళ్ళ సమస్యలు ఏందో ఐడెంటిఫై చేసి చేసి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీ కార్యాలయంలోకి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను వాళ్ళకి వాళ్ళే గుర్తించి వాళ్ళు చెప్పటం ద్వారా వాళ్ళ యొక్క సమస్యలను వాళ్ళు సాల్వ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇంకా అడల్ట్స్ అండ్ గర్ల్స్ మీద కూడా మేము పనిచేస్తూ ఉన్నాము. అక్కడ కూడా కిషోర బాలబాలకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎన్నో లైంగిక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ విషయాలు కూడా మాకు తెలియదు. ఇక మా మీడియా ద్వారా మేము తెలుసుకొని, మాకు ఇజ్రాయెల్ గారు ఉన్నారు, ఈ ఈ విషయాలు మాకు తెలియపరచడం ద్వారా మేము వెళ్ళిపోయి వాళ్ళని మళ్ళీ సిడబ్ల్యూసికి పంపించడం కానీ వసతి కల్పించడం కానీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము.
దీనిలో సోషల్ మీడియా వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఫస్ట్ చూసుకున్నట్టయితే చాలామంది ఫ్రెండ్స్ అవుతాం సోషల్ మీడియా ద్వారా. అది ఫ్రెండ్స్ మంచిగా కొంతమంది నాకు కొన్ని విషయాలు నాకు తెలియదు. ఈ రోజు నాకు కొన్ని విషయాలు నేను ఈ రోజు మీకు చెప్తున్నానంటే నేనంతా సోషల్ మీడియాని రెఫర్ చేస్తాను అనమాట. ఎంత మీ ఇన్ఫర్మేషన్ పెట్టడం వల్ల అట్లా నలుగురికి చెందేలా అక్కడ ఉంది కాబట్టి సో అట్లాగా ఫ్రెండ్స్ అనేది దొరుకుతున్నారు, మన ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాము. ఏదైనా మా అమ్మాయిని మా అబ్బాయిని కాలేజీలో చేర్చాలంటే వెళ్ళి కనుక్కున్న అవసరం లేదు. ఈరోజు ఫలానా కాలేజీ ఫలానా ప్లేస్ నొక్కగానే ప్రతి ఒక్క డీటెయిల్స్ వస్తుంది అనమాట. సో టైం కూడా సేవ్ చేస్తుంది. సో సోషల్ మీడియా అనేది టైం సేవ్ చేస్తుంది, అందరికి మంచి విషయాలను చెప్తుంది, ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, అట్లాగే రిలేషన్షిప్స్ని కూడా బలపరుస్తుంది. కొన్ని రిలేషన్ చూసినట్లయితే ఈ రోజు సంబంధాలు ఇంత ముందు ఏంటి పిల్లల పేరు ఒక్కొక్కరు పిలిచి చెప్తారు, అది ఎప్పుడుకో అంది రెండు మూడు నెలల తర్వాత సంవత్సరానికో మనం ఎదుగుతాం పిల్లలు. ఈరోజు ప్రతి ఒక్క యాప్స్ వచ్చినాయి, వెబ్సైట్స్ వచ్చినాయి, అంత ఇన్ఫర్మేషన్ అంతా మనం పెట్టగానే ప్రతి ఒక్కటి కూడా మనకు అందుబాటులో ఉంటుందన్నమాట. సో అట్లా రిలేషన్షిప్స్ కూడా బలపరుస్తుంది. అట్లా కొంతమంది తెలియని మన రిలేటివ్స్ కూడా మనం తెలుసుకోగలుగుతున్నాం. వేరే వేరే దేశాల్లో వేరే వేరే రాష్ట్రాల్లో ఉంటున్నారు. ఇప్పుడు తెలుగు వాళ్ళు ఇక్కడే కాకుండా చాలా చోట్ల బతుకుతున్నారు. అది మన ఇంటి పెద్ద కొట్టగానే ఎట్లా ఉన్నారు ఈ ఫ్యామిలీ ఏంటి, మన వాళ్ళు ఏంటి, మన ఫ్యామిలీ ట్రీ ఏంటి అట్లా. సో ఈ అట్లా రిలేషన్షిప్స్ కూడా చాలా బలపరుస్తుంది మీడియా అనేది. ఇంకా లాస్ట్గా చివరిగా చూసుకున్నట్లయితే మాకు సంబంధించింది ఏంటంటే సోషల్ కమ్యూనికేషన్ అనేది బలపరుస్తుంది. ఎలా అంటే నలుగురితో ఇప్పుడు మేము మీతో పాటు కలిసి కూర్చొని మాట్లాడుకున్నాం, ఎందుకంటే నలుగురు చర్చించుకోండి. సో కమ్యూనికేషన్ అంటే ఏంటి, లైక్ మైండెడ్ పీపుల్, మాకులాగా మీరు కూడా ఆలోచిస్తున్నారు. మీ మీ మీడియా ద్వారా నలుగురికి మంచి చేయాలని, నలుగురికి మంచి విషయాలు చెప్పాలని.